Hi friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు రెసిపీ పప్పు టమాటా. ఈ పప్పు టమాటా అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను 150 గ్రాములు కందిపప్పు తీసుకున్నాను. 150 గ్రాములు కందిపప్పు మాకు సరిపోతుంది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవాలి. 150 గ్రాములకి వాటర్ 5 కప్పులు వేసుకున్నాను. ఇప్పుడు స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఆయిల్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. ఎందుకంటే టమాటా కూడా పుల్లగా ఉంటుంది కదా, ఓన్లీ టేస్ట్ కోసమే చింతపండు వేసుకోవాలి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. స్పూన్ కారం, కొద్దిగా కరివేపాకు వేసి ఇలా ఫిల్ చేసేసి 6 విజిల్స్ వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు అయిపోయింది. 6 విజిల్లకి చూసారు కదా, పప్పు మంచిగా ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడికితే పప్పు అంత టేస్టీగా ఉండదు. ఇలా కొద్దిగా బరకగా ఉడికితేనే పప్పు తినటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయండి. నేను స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి ఇలా మిక్స్ చేసుకొని తర్వాత తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని నేను 3 స్పూన్లు నూనె వేసాను. తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఇందులో కొద్దిగా మెంతులు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడు వేయకపోతే వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో దంచిపెట్టుకున్న కచ్చపిచ్చగా దంచిపెట్టుకున్న వెల్లిపాయలు ఒక 4-5 వేసి ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అలా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకోండి ఒక 5-6. ఇవి కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా కలుపుతూ ఉంటే ఫ్రై అయిపోతుంది. తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని అవి కూడా ఫ్రై అయ్యాక పప్పులో వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ పప్పు తాలింపుతోటే టేస్ట్ బాగుంటుంది. మీరు మెంతులు వేసి చూడండి కొన్ని. చూసారుగా, తాలింపు వేస్తే పప్పు కలరు, పప్పు టేస్టే మారిపోతుంది. ఒకసారి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి. Okay friends, bye.